హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కొంచెం పాలిటిక్స్లోకి వెళ్దాం. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారు అని క్వశ్చన్ ఆంధ్రలో ఉంది, ఓకేనా? అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి, లేదనడానికి లేదు. అయితే జగన్ గారు ఎందుకు గెలుస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు గెలుస్తారు? ఫస్ట్ మనం వైఎస్ జగన్ సార్ వైపు వెళ్దాం. ఆయన చేసింది ఏంటంటే, ఈ స్కీమ్స్ ఎన్ని పెట్టారంటే ఇంచుమించు ఒక ఫ్యామిలీకి వన్ ల్యాక్ వన్ ల్యాక్ దాకా వచ్చేస్తున్నాయి. సో వాళ్ళు ఎందుకు ఓటు వేయకుండా ఉంటారు చెప్పండి? ఈ పిల్లలకి ఫుడ్ కానీ, పిల్లలకి ఇది ఇది కానీ, అమౌంట్ కానీ, నెక్స్ట్ వడ్డీ లేని రుణాలు కానీ, ఇవి డ్వాక్రా అంటారు ఏమంటారు దాన్ని, ఒకటి ఒకటేంటి అయితే ఆ ఫ్యామిలీస్ అందరూ ఓటేస్తారండి ఈసారి ఖచ్చితంగా. ఈ వాలంటీర్స్ ఉన్నారు, వాలంటీర్స్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఓటేస్తారా? నెక్స్ట్ ఈ సచివాలయం జాబ్స్ తీశారు, వాళ్ళందరూ ఓటేస్తారా? నెక్స్ట్ ఇంకేమున్నాయి స్కీమ్స్ అన్నీ ఎక్కువ పెట్టేశారండి. అయినా ఆయన చేసింది ఏంటంటే, ఈ టైం వస్తుంది, ఎలక్షన్ టైం వస్తుంది, ఈ లోకల్ ఎమ్మెల్యేస్ పని చేయకపోయినా మన స్కీమ్స్ మనకి కాపాడుతాయి, హెల్ప్ చేస్తాయి అనే ఒక ఆలోచన ఆయన పెట్టారు. అది ఫస్ట్లో ఎవరు అది ఈజీగా తీసి పారేశారు, కానీ ఇప్పుడు అవి పనికి వస్తాయి, ఖచ్చితంగా పనికి వస్తాయి. ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యేస్ చూసుకునే పని చేయకపోయినా ఎమ్మెల్యే గెలడం అనకపో అన్నా ఈ స్కీమ్స్ వల్ల జగన్ సార్ గెలవాలి, ఎలాగైనా నెక్స్ట్ టైం ఇంకా బాగా చేస్తారు, ఈ టైమే బాగా వచ్చింది అనేవాళ్ళు ఉన్నారు. పోనీ వన్ సెవెంటీ ఫైవ్కి ఓకే, వన్ సెవెంటీ ఫైవ్కి లోకల్ ఎమ్మెల్యేస్ బాగా చేయకపోయినా వాళ్ళు నచ్చకపోయినా ఒక సెవెంటీ తీసేద్దాం, ఇంకెన్ని ఉంటాయి? వన్ నాట్ ఫైవా? వన్ నాట్ ఫైవ్ ఉంటాయి. వన్ నాట్ ఫైవ్ గెలిచినా ఈయనే గెలిచేస్తారు కదా. నెక్స్ట్ ఇప్పుడు జగన్ సారు ఎందుకు పోయ పోతారు అని ఒకటి చూద్దాం.
ఆయన ఏంటంటే ఈ స్కీమ్స్ అన్నీ పెట్టారట, కానీ రేట్స్ రేట్లే ఈ సామాన్లు ఏమంటారు దాన్ని, ఈ పప్పుల నుంచి ఉప్పులు బాగా అన్నీ పెరిగిపోయాయి. ఒకటేంటి అన్నీ మొత్తం ఏమి చూసినా రేట్లే. అయితే ఇప్పుడు ఏమైంది, ఆ వాళ్ళ స్కీమ్స్ పెట్టి మళ్ళీ ఆ డబ్బులే తీసుకుంటున్నారు. చూసారా, అంటే ఇచ్చినట్టుగా ఇచ్చి మళ్ళీ లాగేసుకుంటున్నారు. అది ఎవరికి అర్థం కాలేదు. ఓకే, ఇది ఈయనకి ప్లస్ మైనస్. నెక్స్ట్ ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు సార్ వైపు వెళ్దాం. టీడీపీ టీడీపీ ఎందుకు గెలుస్తుంది అని చూద్దాం. టీడీపీ ఫస్ట్ టూ రెండు సార్లు అదే ఇచ్చారు, ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారో లేదో కానీ టీడీపీ ఎందుకు మళ్ళీ గెలుస్తుంది అనే ఒక పాయింట్కి వస్తే ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల ఏమవుతుంది, ఆయన లోకల్గా బిల్డప్ చేయగలడు. ఏదైనా ఏమంటారు దాన్ని, బాగా రాజధాని కానీ అని ఏవైనా సరే ఆ ఎక్స్పీరియన్స్ బట్టి వాళ్ళు డెవలప్ చేయగలరు. మరి ఎందుకు ఫస్ట్ టైం గెలిచినప్పుడు చేయలేకపోయారంటే అది నెక్స్ట్ విషయం. ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి బాగా అన్ని కంపెనీస్ కానీ డెవలప్ చేయడం కానీ చెయ్యొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా, ఆ పాయింట్ మీద గెలవచ్చు. సెకండ్ పాయింట్, ఆయన ఏదైనా చేస్తాను అంటే కొంచెం అది కష్టమైనా సరే టైం తీసుకుని వెంటనే అది టక్ టక్ అయిపోతుంది. స్కీమ్స్ వదిలేయండి ఈ డెవలప్ డెవలప్మెంట్ విషయంలో. స్కీమ్స్ ఎవరైనా పెట్టేస్తారులే, మన డబ్బులే కదా <laughs> స్కీమ్స్ పెట్టడానికి ఏంటి. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఓడిపోతున్నారు, గెలరు ఈసారి, అదే ఒక పాయింట్ చూద్దాం.
ఫస్ట్ టూ టైమ్స్ మీకు ఛాన్స్ ఇచ్చారండి సార్, కానీ మీరు ప్రత్యేక హోదా కానీ తేలేదు. ఇంతమంది ఎంపీలు ఉంచుకొని అనుకొని తేలేదు. ఓకే, ఇంకా అలాగే ఉంచేసారు. చిన్నది కూడా చేయలేదు. సింగపూర్ అన్నారు, ఏంటిది అది అన్నారు, చైనా అన్నారు, ఓహో ఒకటేంటి అది చేయలేదు. నమ్మకం పోయింది. జగన్ సార్ వచ్చారు. జగన్ సార్ డెవలప్మెంట్ కంటే స్కీమ్స్ బాగా పెట్టారు, ఓకే. మీరు ఆ స్కీమ్స్ తక్కువే పెట్టినట్టుగా ఉన్నారు, ఇది డెవలప్మెంట్ కూడా చేయలేదు. అందుకు మీరు పోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ వైపు వద్దాం. అంటే పవన్ కళ్యాణ్ సార్ ఒక పార్టీ పెట్టారు. పార్టీ పెట్టి సొంతంగా నించోలేదండి. మెయిన్గా సేమ్ చిరంజీవి సార్ లాగే చేసేసారు. సొంతంగా నించుంటే బాగుండు. మీకు నమ్మి ఎంతోమంది మీ వైపు వచ్చారు. ఎందుకు మీ వైపు వచ్చారు? టీడీపీకి నచ్చక, వైసీపీ వైఎస్ఆర్సీపీకి నచ్చక మీ వైపు వచ్చారు. కానీ మీరేం చేశారు? మళ్ళీ వెళ్ళిపోయారు టీడీపీకి. ఓకేనా? దానివల్ల మీకు మైనస్ వచ్చింది. ఓకే, ఒకరు ఓడిపోవాలని మీరు జాయిన్ అయ్యారు, అది మోటివ్, వదిలేండి. సీఎం అవుతారా లేదా పక్కన పెట్టండి, కానీ ఒక మైనస్ వచ్చింది. ప్లస్ ఏంటంటే మీరు ఏదనుకున్నా నిజాయితీగా చేయగల కెపాసిటీ ఉంది. ఆ కెపాసిటీ వల్ల మీరు గెలుస్తారు, నమ్మకం ఉంది ప్రజలకి, అది మెయిన్. ఇక నెక్స్ట్ సీఎం అవుతారా లేదా అనేది చంద్రబాబు నాయుడు సార్ మీరు కూర్చొని మాట్లాడుకోవాలి గెలిస్తే, అది సంగతి. మరి చూడాలి నెక్స్ట్ టైం ఎవరు గెలుస్తారో లేదో చూద్దాం. మీ ఒపీనియన్ కామెంట్స్ పెట్టవచ్చు. సబ్స్క్రైబ్ చేయండి ఓయ్, మర్చిపోకండి. అండ్ సిక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి నా thanks. Next ఇది పాలిటిక్స్ ఛానల్ కాదండి, ఆల్ మిక్స్డ్. <laughs> సరే, బాయ్.